పోటీ ప్రపంచంలో ఇంజినీరింగ్ విద్యార్థులకు టెక్నికల్, ప్రాక్టికల్ నాలెడ్జ్ చాలా అవసరం. ఏటా లక్షలాది మంది ఇంజనీరింగ్ పూర్తి చేసుకుంటున్నా సరైన స్కిల్స్ లేక ఉద్యోగాలు పొందలేకపోతున్నారు. ఈ విషయాన్ని గుర్తించిన పలు విద్యా సంస్థలు టెక్నికల్, ప్రాక్టికల్ ఫెస్టులు నిర్వహిస్తున్నాయి. విద్యార్థులు కూడా తమ ప్రతిభ, నైపుణ్యాలకు పదును పెట్టి అద్భుతమైన ఆవిష్కరణలు రూపొందిస్తున్నారు. హైదరాబాద్లోని జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ అలాంటి ఆవిష్కరణలకు వేదికైంది.
విద్యార్థులు మంచి పర్సంటేజ్తో పట్టా పొందడమే కాదు, కళాశాల స్థాయిలోనే వినూత్న ఆవిష్కరణలపై దృష్టి సారించినప్పుడే ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అంతేనా, స్వయం ఉపాధి పొందడంతో పాటు ఎంటర్ప్రెన్యూర్స్ గాను ఎదిగే అవకాశం ఉంటుంది. ఇందుకు కళాశాలల్లో నిర్వహించే టెక్నికల్ ఇన్నోవేషన్ ఫెస్ట్లు తోడ్పాటు అందిస్తాయి. క్యాంపస్లోనే విద్యార్థుల నాలెడ్జ్ను పెంపొందించేలా కృషి చేస్తున్నాయి. హైదరాబాద్లోని జేఎన్టీయూ కళాశాలలో నిర్వహించిన జాతీయ స్థాయి టెక్ ఫెస్ట్ విద్యార్థుల్లోని ప్రతిభా నైపుణ్యాలను వెలికితీసేందుకు వేదికైంది. ఆయా కాలేజీలకు చెందిన విద్యార్థులు వందకు పైగా వినూత్న ఆవిష్కరణలు ప్రదర్శించారు. Computers, robotics, civil, mechanical, electronics, communications ఇలా అన్ని విభాగాలకు చెందిన ఇన్నోవేషన్స్ సందర్శకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.
ఈ టెక్ ఫెస్ట్ టూ థౌజండ్ త్రీలో స్టార్ట్ చేశారు. Almost all the departments have tech fest with different names. Here it is called as Tapatya. So every year there is a new technology, new developments are coming up, and ఆ కాంటెక్స్ట్లో civil engineering also created certain models which are relevant nowadays.
Technology ఉపయోగించి నిత్య జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యల ఆధారంగా విద్యార్థులు ఆవిష్కరణలు రూపొందించారు. అందులో భాగంగానే ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూ నైపుణ్యాలు నేర్చుకునే voice based A I recruiter app రూపొందించాడు యువకుడు.
మన వాయిస్ని రికార్డ్ చేస్తుంది టూ మినిట్స్ మన రెస్పాన్స్ని. దాని నుంచి అది లేటర్ వాళ్ళు దాని నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటారు. సేమ్ అదే ఇంటర్ఫేస్, కాకపోతే ఇక్కడ అది కూడా మాట్లాడుతుంది మనతోటి లైవ్లో. సో నేను చేసిన వెబ్ వెబ్ యాప్లో అది మాట్లాడుతుంది. We'll also give the answer. ఆ రెండింటిని మళ్ళీ ఇంకో ఎల్ఎల్ఎంకి ఇస్తాము. లైక్ ఇప్పుడు మనకి మెటా లామా అని ఇంకో మోడల్ ఉంటుంది, which is free of cost to use, open source one. So దాన్ని యూజ్ చేసి ఫీడ్బ్యాక్ జనరేట్ చేశాను. దాని నుంచి ఈచ్ స్కిల్కి టెక్ ఇండివిజువల్ స్కోర్ వస్తుంది. టెక్నికల్ స్కిల్స్ ఎంత ఉన్నాడు, ఎక్స్పీరియన్స్ ఎంత ఉంది, ఆ స్కోర్ని బట్టి రిక్రూటర్ కానీ లేదా మా టీపీఓ సార్ కానీ it would help assess చేయడానికి, క్యాండిడేట్స్ కానీ స్టూడెంట్స్ కానీ అసెస్ చేయడానికి అది హెల్ప్ అవుతుందని is what I feel. And ఫ్యూచర్లో దీన్ని స్కేల్ అప్ చేయడానికి I have some thoughts like Introducing the premium into it and also uh, as, as of now monthly only thousand minutes మాత్రమే it is free access. దాన్ని ఇంకా స్కేల్ అప్ చేయొచ్చు.
ఇటీవల వర్చువల్ రియాలిటీ గురించి తరచుగా వింటున్నాం. గేమింగ్లో ఇలాంటి అనుభూతి పొందడానికి చాలా మంది ఆసక్తి చూపుతున్నారు. అలాంటి ఓ అద్భుతమైన టెక్నాలజీని ఆవిష్కరించారు ఈ ఔత్సాహికులు.
ఏఆర్ ఇంకా విఆర్ ఇది ఓన్లీ ఒక టెక్నికల్ సిఎస్సి ఫీల్డ్లోనే కాదు, ఒక మెడికల్ ఫీల్డ్లో కానీ ఇంకా డిఫరెంట్ ఫీల్డ్స్లో కానీ ఇది ఒక టెక్నాలజీ. టెన్ ఇయర్స్ వరకు టెన్ ఇయర్స్ వరకు ఇది నార్మల్గా జనాల దగ్గరికి రాదు. సో ఇప్పుడిప్పుడు మేము ఒక పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ లాగా వాళ్ళకి తెలియ తెలియజేయడం కోసం ఇదంతా పెట్టాము. ఈ సెటప్ మొత్తం లైక్ కంప్లీట్ స్టూడెంట్స్ చేసాము. మేము ఒక టీమ్ ఆఫ్ టెన్ మెంబర్స్ ఉన్నాం. ఫస్ట్ మాకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంత పెట్టాం కదా, మాకు ఇందులో చాలా క్వాలిటీస్ మేము నేర్చుకున్నాం. ఒక మేనేజ్మెంట్ నేర్చుకున్నాం, ఒక మార్కెటింగ్ నేర్చుకున్నాం, ఎలా డీల్ చేయాలో నేర్చుకున్నాం, కోఆర్డినేషన్ నేర్చుకున్నాము, టెక్నికల్ థింగ్స్ చాలా నేర్చుకున్నాం. సో ఈ విధంగా మాకు హెల్ప్ అయింది. మేము ఆ నాలెడ్జ్ని వేరే వాళ్ళతో కూడా షేర్ చేసాం.
మనం ఎక్కడికి వెళ్ళినా ఎవరిని కలిసినా మొదటగా ఆశించేది చిన్న పలకరింపు. ఆ అనుభూతిని కలిగించేందుకు welcome చెప్పే రోబో రూపొందించారు ఇన్నోవేటర్స్. ఎమోజీలతో అది హావభావాలు పలుకుతూ స్వాగతం చెబుతుందని అంటున్నారు.
వచ్చిన వాళ్ళకి welcome చేయాలి, కొంచెం ఎక్స్ప్రెషన్ ఇవ్వాలి అని చెప్పేసి మేము వెల్కమింగ్ రోబో అని చెప్పేసి చేసాము. సో ఇదేంటి అంటే మనకి ఎక్స్ప్రెషన్ ఇస్తుంది ఎమోజీ లాగా, it looks అంటే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఇంకా కొంచెం హ్యాండ్ మూమెంట్స్, ఇంకా స్పీకర్ యాక్చువల్లీ స్పీకర్ వాయిస్ అంటే welcome to Spoorthi, Spoorthi fest ఇలాంటి వెల్కమింగ్ వాయిస్ ఇస్తుంది అది. ఇంకా మూమెంట్ మూమెంట్ అవుతుంది రోబో. ఇలా దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఫీచర్స్ ఉన్నాయన్నమాట. సో దీనికి మేము మైక్రో కంట్రోలర్ వాడాము, E S P micro controller and I R sensor వాడాము, ఎక్స్ప్రెషన్ కోసం ఎల్ఈడి మ్యాట్రిక్స్ వాడాము అండ్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంపోనెంట్స్ని ఇంటిగ్రేట్ చేసాము.
భూకంపాలు వచ్చి పెద్ద పెద్ద భవనాలు నేలమట్టమైన ఘటనలు చాలా చూశాం. ఈ సమస్యను పరిష్కరించే దిశగా అడుగేశారు ఈ ఆవిష్కర్తలు. మ్యాగ్నెటిక్ టెక్నాలజీ ఉపయోగించి ఎర్త్ క్వేక్ రెసిస్టెంట్ బిల్డింగ్స్ నిర్మిస్తే నష్టాన్ని కొంతమేర అరికట్టవచ్చని వివరిస్తున్నారు.
ఒకటి బేస్ ఐసోలేషన్ మెథడ్ అని ఉంటుంది. అక్కడ కింద రబ్బర్ బేరింగ్స్ ఇన్స్టాల్ చేస్తాం. దానివల్ల అవి కుషన్ లాగా యాక్ట్ అయ్యి షాక్ అబ్జార్బర్స్ లాగా యాక్ట్ అయ్యి అంత షేక్ ఇయ్యదు బిల్డింగ్స్. దాన్నే మేము మ్యాగ్నెట్స్తో చేస్తే పాసిబుల్ అయ్యిద్దా అని ట్రై చేసినాం.
జపాన్లో ఫుట్ స్టెప్ ద్వారా పవర్ జనరేట్ చేయటం మనం విన్నాము. ఇదే టెక్నాలజీ ఉపయోగించి స్పీడ్ బ్రేకర్స్ కింద కైనటిక్ ఎనర్జీ ఉపయోగించి కరెంటు ఉత్పత్తి చేయవచ్చంటోంది ఔత్సాహికురాలు. వెనీస్ వాటర్ హార్వెస్టింగ్ ద్వారా స్వచ్ఛమైన నీటిని పొందవచ్చంటున్నాడు మరో విద్యార్థి.
మేము ఈ థాట్ ఎందుకు వచ్చిందంటే మనం అందరం కోల్ని ఎక్కువ యూజ్ చేయటం వల్ల ఫ్యూచర్ జనరేషన్స్లో అది ఎగ్జాస్ట్ అవ్వచ్చు. సో ఈ మెకానికల్ ఎనర్జీ, విండ్ ఎనర్జీ ఇలా ఎనర్జీస్ తోటి కైనటిక్ ఎనర్జీని కూడా యూజ్ చేసుకొని పవర్ జనరేట్ చేయొచ్చు. ఎలా అయితే మనం ఇలాంటి స్పీడ్ బ్రేకర్స్ తీసుకొని అలాంటి మెకానిజం మనం అరేంజ్ చేస్తే ఒక టన్ వెయిటెడ్ లోడ్ దాని మీద అప్లైడ్ అయినప్పుడు అది eight point three amperes per second యొక్క కరెంట్ని మనకి ఇస్తుంది. ఆ వచ్చిన కరెంట్ మనకి మరీ అంత అమౌంట్లో రాకపోయినా కానీ అది వచ్చేసి హౌస్ హోల్డ్ అప్లికేషన్స్కి ఇంకా స్ట్రీట్ లైట్స్కి యూజ్ అవుతుంది అనేది మా థాట్.
రెండు రోజులు జరిగే టెక్ ఫెస్ట్తో హైదరాబాద్ జేఎన్టీయూ ప్రాంగణమంతా విద్యార్థులతో కోలాహలంగా మారింది. విద్యార్థుల్లో దాగిన ప్రతిభను గుర్తించేందుకు అద్భుతమైన వేదికగా నిలిచింది.